సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మీరు చూశారు కదా, మనకి ఇన్స్టాగ్రామ్లో నేను చూస్తుండగా ఒక వీడియో అయితే వచ్చిందనమాట. సో ఆ వీడియోలో ఏంటంటే నాకు ఒకటి కనిపించింది, అది నేను చేయాలనుకున్నాను. సో దాని గురించి అయితే కొన్ని ఇదనమాట. అది చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇన్స్టాగ్రామ్లో చూసానమాట నేను. చూసిన తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని ఇట్లాగా కనిపించాయి అనమాట. సో దీన్ని ఏం చేశానంటే స్క్రీన్ షాట్ తీసుకొని దీన్ని ఏం చేశానంటే కొంచెం ఎడిట్ చేసి ఇలా చేశాను అనమాట. సో మీరు తమిళలో చూసే ఉంటారు, చూసారు కదా, పైన పోయారు కానీ ఎన్ని కానీ ఎన్ని ఇచ్చారనమాట. సో ఎలా చేయాలంటే చూపిస్తాను చూడండి. సింపుల్గా ఉందన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందంటే అంత సింపుల్గా ఉంది. ఇక లారీ పెట్టాను, బైకులు పెట్టాను, ఆటోలు పెట్టాను, సింపుల్గా వచ్చిందనమాట. సో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నానండి. సో నేను అన్నీ నేనైతే పిక్సెల్ ల్యాబ్లో చేస్తానండి, ఓకేనా. సో నేనైతే కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అవుతుందన్నమాట. సో నేనైతే కొంచెం బ్యాక్ వెళ్తున్నాను. బ్యాక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకున్నానండి. సో నేనైతే అబౌట్ ఒకసారి రికవరీకి వెళ్తున్నాను. సో రికవరీలు అయితే నాకు లేవన్నమాట, లేవని చెబుతుంది. నేను ఇప్పుడు దాకా సేవ్ చేసుకుని ఏం లేవంట. తర్వాత వచ్చేసరికి న్యూ టెస్ట్ నేను డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకున్న తర్వాత దీన్ని హిల్ చేసుకొని ఇక్కడ మీకు సైజ్ వచ్చేసరికి మనకి హైట్ ఎంత తగ్గించుకోవాలి. హైట్ ఎంత ఉండాలంటే ఒక 1280, 1280 ఉంది కదా, 1280 కాడ 7 8 80 పెట్టుకుని బాగుంటుంది. 880 సైజ్ వచ్చేసరికి 1280. తర్వాత ఇదనమాట. తర్వాత వచ్చేసరికి నేనైతే మనకి ఆడ పిక్సెల్ ల్యాబ్ మనకు సారీ స్నాప్సీడ్లో ఎడిట్ చేసి పెట్టుకున్న ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నానండి. సో ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇదనమాట. సో నాకైతే ఇదంతా అక్కర్లేదు, ఇది కొంచెం చాలు అనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి దీని అయితే పెద్ద చేసుకున్నానండి. పెద్ద చేసుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి దీని కలర్ వచ్చేసరికి కొంచెం ఇలా చూసుకున్నాను చూడండి, కొంచెం ఎక్కువ కలర్ ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. సో మనకి ఏంటంటే కొంచెం ఇలా కావాలనిపించింది. తర్వాత వచ్చేసరికి నేను లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే టెస్ట్ పిక్ చేసుకొని దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో అనుపాయింట్లో కన్వర్ట్ చేసి పెట్టుకున్న ఒక టెస్ట్ తీసుకున్నానండి. సో ఆ మ్యాటర్ అనమాట అది. సో మ్యాటర్ వచ్చేసరికి అను 0.6 అనమాట. ఇది అను 0.6 అయితే నేనైతే దీంట్లో అయితే పేస్ట్ చేసుకున్నానండి. పేస్ట్ చేసుకున్న తర్వాత అను 0.6లోకి అయితే నేనైతే చేసుకున్న తర్వాత నేనైతే మానస స్పెషల్ అని ఉంది కదా, సో చూసుకోవచ్చు, Manasa special font number 101 అనమాట. దాన్ని తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నానండి. టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే కొంచెం ఎక్కువ లైటింగ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. దాన్ని తగ్గించుకున్న తర్వాత కలర్ వచ్చేసరికి ఏదైనా కలర్ తీసుకొని అయితే పింక్ కలర్ తీసుకున్నాను. పింక్ కలర్ తీసుకున్న తర్వాత స్ట్రోక్ వాల్యూ వచ్చేసరికి ఒక 9 కానీ అలా పెట్టుకోండి, 9 కానీ 8 కానీ. సో పెట్టుకున్న తర్వాత దీనికి అయితే ఏం చేస్తారంటే, సో తర్వాత వచ్చేసరికి ఇలా పెట్టుకున్న తర్వాత షాడో వచ్చేసరికి 35 పెట్టుకునండి. 35 కంటే ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. బ్లర్ అనేది 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4%. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో మీకు ఎక్కడికి కావాలో చూసుకొని ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే ఇలా సరిపోయింది అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనకి లోగో వస్తుంది, మన పేరు వస్తుంది అన్నమాట. షార్ట్ కట్లో విఆర్ఓ, ఆర్వీఓ ఇలా మీకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసరికి లాక్ చేసుకున్న తర్వాత దీన్ని డూప్లికేట్ చేసుకొని దీన్ని డాల్కేట్ చేసుకొని ఇక్కడ నేను ఏం చేస్తానంటే దీన్ని డిలీట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ నేనైతే అదే మ్యాటర్ని ఇంగ్లీష్లో తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో ఇది అను ఫాంట్ కాబట్టి సో అను ఫాంట్లు ఇలాగే వస్తాయి అనమాట. సో మనం ఇంగ్లీష్ ఫాంట్లో తీసుకుందాము. సో ఇంగ్లీష్ ఫాంట్లో వచ్చేసరికి నేను ఏదో ఫాంట్ తీసుకున్నానండి. సో ఇంగ్లీష్ ఫాంట్ అయితే కాదు, నేనైతే అనేక ఫాంట్లో తెలుగు ఫాంట్లో అనేక ఫాంట్ ఉంటుంది అనమాట. అనేక ఫాంట్లో ఒక మంచి ఎఫెక్ట్ ఉన్న ఫాంట్ అయితే తీసుకుందాం అనుకున్నాను. సో అనేక ఫాంట్లకు వచ్చాను అనమాట. అనేక ఫాంట్లో సన్నగా ఉన్నది తీసుకున్నాను అనుకున్నాను, ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి హీట్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది క్లిక్ చేసుకున్నానండి. క్లిక్ చేసుకొని ఇందులో మనం దీన్ని పెట్టుకున్నాం కదా, దీన్ని ఏం చేస్తారంటే కొట్టేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఎడవ వచ్చేస్తాయి అన్నమాట. ఎడవ వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే కొంచెం పెద్ద చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. సో మీకు ఎంతగా చూసుకొని ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీన్ని లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మీ పేరు అనేది ఇక్కడ రాసుకోవాలండి. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ వి అంటే Vicky Creations Telugu అనే పేరు మాత్రం నేను ఇక్కడ రాసుకున్నానండి. మీరు నచ్చిన పేరు మీరు రాసుకోండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఫాంట్ అనేది ఏదో ఒక ఫాంట్, నేనైతే ఎగ్జాంపుల్కి ఈ ఫాంట్ అయితే తీసుకున్నానండి. మీకు పిక్సెల్ ల్యాబ్లో ఆల్రెడీ ఉంటాయి ఆ ఫాంట్లన్నీ. తర్వాత వచ్చేసరికి గ్రీన్ కలర్ ఏదో కలర్ తీసుకోండి. సో నేనైతే ఈ కలర్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత స్ట్రోక్ విడ్త్ అనేది పెంచుకున్నానండి. ఒక 10 పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్స్ వస్తాయి అన్నమాట. తర్వాత షాడో అనేది ఒపాసిటీ అనేది 30%, బ్లర్ అనేది 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4%. ఇవన్నీ చాలా ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇలా తీసుకోకపోతే మీకు అయితే రాదనమాట ఇలాగైతే. తర్వాత వచ్చేసరికి మేము ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత దీనికి షేప్లోకి వెళ్తుందండి. షేప్లోకి వెళ్ళిన తర్వాత సో మీకు ఎంత కావాలో దీని తగ్గట్టు పెట్టుకోండి. మనకి ఎంత ఉందో అది చూసుకొని పెట్టుకొని దీనికైతే టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీని కింద అనుకున్నానండి. అనుకున్న తర్వాత సో చూడండి, నీకైతే ఇది వచ్చింది కదా, ఇది ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోండి. సరిపోయింది. తర్వాత వచ్చేసరికి కలర్ అనేది బ్లాక్ ఇచ్చుకున్నాను, ఒపాసిటీ అనేది తగ్గించుకున్నాను. సో ఒక 10 సరిపోయింది నాకైతే. ఎందుకంటే ఇది ఇలా పెట్టుకుంటే వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం మనకి ఎఫెక్టివ్ లాగా కనిపిస్తుంది. నేనైతే ఒక 15 పెట్టుకుంటే సరిపోయింది నాకైతే. పెట్టుకున్న తర్వాత ఇంక లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఊరి పేరు అయితే రాసుకోవాలండి. సో ఊరి పేరు వచ్చేసరికి మీ ఊరి పేరు ఏదో సరే, ఏదన్నా సరే సరే. నేను ఏం చేశానంటే నర్సరావుపేట రోడ్ వినుకొండ అని వేసుకున్నాను. సో అక్కడ ఏం చేశానంటే నర్సరావుపేట రోడ్ సత్తెనపల్లి తీసుకున్నాడు. నేనేం చేశానంటే నర్సరావుపేట రోడ్ వినుకొండ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి మనకి అదే ఫాంట్ వచ్చేసరికి దుర్జట్టి ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మీరు నచ్చిన కలర్ తీసుకోండి. నేనైతే ఒక ఏదో కలర్ తీసుకోవాలి అనుకున్నాను. సో నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీనికి ఏం చేస్తాను, స్ట్రోక్ విడ్త్ని పెంచుకున్నాను. సో వైట్ కలర్ పెట్టుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకోండి స్ట్రోక్ విడ్త్ అనేది. సో నేను పెట్టుకున్న తర్వాత దీనికి షాడో అనేది 30% పెట్టుకున్నాను. అన్నిటి 30% పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి నేను తగ్గించుకున్నాను. సో తర్వాత వచ్చేసరికి ఇదిగో తగ్గించుకోలేకున్నాను, తగ్గించుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇది ఇలా వచ్చిన తర్వాత మనకి పొజిషన్స్ పడుతుంది, పొజిషన్స్ అని దీన్ని చేసుకున్న తర్వాత మధ్యలో ఫస్ట్ క్లిక్ చేసుకోండి, మధ్యలోకి వచ్చేస్తుంది. సో మీరు యాడ్ పెట్టినా సరే ఇలా క్లిక్ చేసుకుంటే ఏమవుతుంది, మధ్యలోకి వచ్చేస్తుంది. సపోజ్ చూడండి, మధ్యలో కంటే మధ్యలోకి వచ్చేస్తుంది. సో నాకు మధ్యలో అక్కర్లేదు కాబట్టి నేనైతే ఇది క్లిక్ చేసుకొని దీనైతే లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన పిఎన్జీలు తయారు చేసుకోవాలండి. మెయిన్ మెయిన్ పిఎన్జీలు ఉంటాయి కదా, సో ఆటో, రిక్షా ఇట్లాంటి సంథింగ్ సంథింగ్ ఉన్నవన్నీ యాడ్ చేసుకుంటే ఇంక ఎడిటింగ్ అనేది అయిపోతుంది అనమాట. సో నేను యాడ్ చేసి చూపిస్తాను చూడండి. సో లారీ అనేది ఈ టైప్ ఉందన్నమాట. దీనైతే నేనైతే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత సో దీని అయితే ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని నేనైతే ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీని అయితే కింద కింద కనుక్కున్నాను. సో మీకు ఎలా కావాలో చూసుకొని దాని దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. నేను లాక్ వేసుకొని సో నేను మళ్ళీ ఇంకో ఫామ్ గ్యాలరీ తీసుకొని నేను ఈసారి ఏం చేస్తానంటే బండి తీసుకున్నానండి. బండి వచ్చేసరికి ఇది కూడా ఇలా పెట్టుకోండి, మీకు ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గర పెట్టుకోండి. సో ఖచ్చితంగా అన్నీ ఒకే సైజులో ఉండాలండి. ఒకే సైజులో లేకపోతే బాగోదన్నమాట ఎడిటింగ్ అనేది. సో చండాలంగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి మళ్ళీ place button from gallery click చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆటో తీసుకున్నానండి. ఆటో వచ్చేసరికి ఇటు చూడండి, ఇవన్నీ ఇటు చూపించాలి, ఇటు పక్క వచ్చేయని ఇటు చూపించాలి, అలా ఉండాలి ఎడిటింగ్ అని చూసుకోండి ఒకసారి మీరు. సో తర్వాత వచ్చేసరికి నేనైతే పెట్టుకున్న తర్వాత నీకు ఎంతగా చూసుకొని, సో నాకైతే లారీ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తుందండి నాకు ఎందుకు. సో లారీ అనేది కొంచెం చిన్న చేసుకున్నానండి. చిన్న చేసుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకున్న తర్వాత సో దీన్నే ఇటు పక్క జరుపుకొని తర్వాత వచ్చేసరికి ఆటో అనేది కొంచెం పెద్ద చేసుకొని ఇటు పక్క పెట్టున్నానండి. ఇప్పుడు మనకి ఏమొస్తుందంటే ట్రాక్టర్ వస్తుందండి. మనకి ఎక్కువ విలేజ్లోనే ఇట్లా పెడతా ఉంటారు, విలేజ్లో అటు పక్క. సో నేనైతే ట్రాక్టర్ కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని కూడా టిక్ మార్క్ ఇచ్చుకొని దీని అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని సో ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలండి. సో నాకైతే ఇంకా టైం లేక నేనైతే మామూలుగా ర్యాండమ్గా పెట్టేస్తున్నాను. నేను చూసుకొని పెట్టుకోండి. సో నేనైతే దీన్ని చిన్న చేసుకున్నానండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్నాను. సో నాకైతే లారీయే కొంచెం పెద్దగా అనిపిస్తుంది, అది అక్కడ తగ్గించుకుంటే సరిపోద్ది. సో దీన్ని అయితే పెట్టుకున్న తర్వాత బండి కూడా కొంచెం తగ్గించుకున్నాను. తగ్గించుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత వచ్చేసరికి ఆటో కూడా కొంచెం పక్కకు పెట్టుకున్నాను, ఇలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ట్రాక్టర్ అనేది తీసుకోవాలి. ట్రాక్టర్ కూడా తీసుకున్న తర్వాత ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ పెట్టుకున్న తర్వాత అన్ని సరిగ్గా ఉన్నాయి అన్నప్పుడే దీనికి ఏం చేస్తారంటే ఇలా గ్రూప్ చేసుకొని టిక్ మార్క్ ఇచ్చుకొని ఓకే క్లిక్ చేసుకుంటే మనకి ఏం చేస్తారంటే ఇప్పుడు మనం అన్నీ ఒకేసారి జరుపుకోవచ్చు అనమాట. మీకు ఎలా జరుపుకోవాలంటే అలా జరుపుకోవచ్చు అనమాట. తర్వాత ఇవన్నీ చూసుకొని పెట్టుకుంటే మనకి ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చూసాక నీట్గా వచ్చిందో. సో తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఏం చేస్తారంటే ప్రొపరేటర్ వాళ్ళ పేరు వాళ్ళ నెంబరు ఇచ్చేసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ సేవ్ ప్రాజెక్ట్ క్లిక్ చేసుకోవాలి. ఇది ప్రాజెక్ట్ సేవ్ చేసుకున్న తర్వాత ఇమేజ్ సేవ్ చేసుకోండి. ఇమేజ్ సేవ్ చేసుకుంటే ఇమేజ్ సేవ్ అయిపోతుంది, హెచ్డీలో సేవ్ అయిపోతుంది. ఇదన్నమాట ఎడిటింగ్. సో ఎడిటింగ్ అయితే ఇది గాయ్స్. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాము. So thank you.